Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. ఉన్నత విద్యను అభ్యసించి అత్యున్నత శిఖరాలను అధిరోహించవలసిన విద్యార్థులు పెడత్రోవ పట్టారు. జలసాలకు అలవాటు పడ్డారో లేక అక్రమార్జన ద్వారా డబ్బులు సంపాదించాలనుకున్నారో తెలియదు కానీ, వైజాగ్లో చదువుతున్న కడప జిల్లా ఎర్రగుంట్ల మండలానికి చెందిన ఇద్దరు విద్యార్థులు ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా పూతరేకుల మాటున గంజాయి సరఫరా చేస్తూ పట్టణంలోని గౌరమ్మకట్ట వీధి దగ్గర వాహనాలను తనిఖీ చేస్తున్న రెండవ పట్టణ పోలీసులకు 4 కేజీల గంజాయితో పాటు పట్టుబడ్డారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ నుండి ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో డిఎస్పి భక్తవత్సలం పై వివరాలు వెల్లడించారు. ముద్దాయిల నుండి రెండు ద్విచక్ర వాహనాలను, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు వెల్లడించారు. గంజాయి సీజ్ చేసి ముద్దాయిలను అరెస్టు చేయడంలో చాకచక్యంగా వ్యవహరించిన రెండవ పట్టణ సిఐ యుగంధర్, ఎస్ఐ ధనుంజయ్, స్టేషన్ సిబ్బంది డిఎస్పి అభినందించారు. యువత చెడు వ్యసనాలకు బానిస కావద్దని ఆయన హితవు పలికారు.
కడప ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈ గంజా వాళ్ళ మీద, గంజా అమ్మే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంచడమైనది. అందులో భాగంగా మన టూ టౌన్ ఇన్స్పెక్టర్ యుగంధర్ బాబు, వాళ్ళ ఎస్ఐ ధనుంజయుడు, వాళ్ళ సిబ్బందితో కలిసి వెహికల్ చెక్ చేస్తుండగా మన గౌరమ్మ కట్ట వీధిలో, ఇక్కడ ప్రొద్దుటూరులో గౌరమ్మ కట్ట వీధిలో నారాయణ స్కూల్ దగ్గర కొవ్వూరు గ్యారేజ్లోని ఖాళీ స్థలంలో గంజాయిని విక్రయించడానికి కలిగి ఉండిన షేక్ అహ్మద్, షేక్ రహంతుల్లా, మంజుల వేణు, షేక్ అజ్మతుల్లా, నాదెండ్ల సలీం, ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది నిన్నటి రోజు. వారి దగ్గర నుంచి సుమారు 4 కేజీల గంజాయి, తర్వాత 30,000, 33,000 క్యాష్, రెండు మోటార్ సైకిళ్ళు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనపరచుకునడమైనది. వారిని విచారిస్తే వారంతా ఎర్రగుంట్లకు చెందినవారు. వీళ్ళు వచ్చేసి బన్నీ అనే అబ్బాయి, ఎర్రగుంట్లకు చెందిన బన్నీ అనే అబ్బాయి అక్కడ వైజాగ్లో చదువుతున్నారు. ఆ అబ్బాయి ద్వారా వైజాగ్ చెందిన కిరణ్ కుమార్ అనే అబ్బాయి వీళ్ళకి పరిచయం కావడం జరిగింది. అక్కడ నుంచి కిరణ్ కుమారు ఒకటి రెండు సార్లు ఇక్కడికి వచ్చి వీళ్ళకి గంజాయి కూడా ఇచ్చి వెళ్ళడం జరిగింది.
ఆ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటంటే, ఆ కిరణ్ కుమార్ పూతరేకులు అని చెప్పి ఆ బస్సులో మన ప్రైవేట్ ట్రావెల్స్లో పెట్టడము, వీళ్ళు ఇక్కడ రిసీవ్ చేసుకోవడము, దాన్ని ఇక్కడ కన్జ్యూమర్స్కు విక్రయిస్తున్నట్లు తెలిసింది. ఆ కిరణ్ కుమారు తర్వాత ఆ బన్నీ అనే వారి గురించి కూడా పార్టీని పంపించడం జరిగింది. వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇంకా ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మన ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నేను విన్నవించేది ఏమిటంటే, తల్లిదండ్రులకు కానీ వారి పిల్లలకు కానీ ఇటువంటి గంజాయి, ఇటువంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి జీవితాలు నాశనం చేసుకోకూడదని కోరుతున్నాము. కన్జ్యూమర్స్ మీద కూడా ఎవరైతే వీళ్ళ దగ్గర గంజాయి కొని దాన్ని వినియోగిస్తున్నారో వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఉంచడమైనది. కావున ఆ గంజా వినియోగించడం మానివేయాలని, తద్వారా అట్లా వినియోగించడం వల్ల అనేక దురలవాట్లకు లోనవడము, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోకూడదని మేము మీ పత్రికాముఖంగా వారిని కోరుచున్నాం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.